ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామందికి ఏ కార్యాలు చేయకూడదు, ఎటువంటి సమయంలో ఎలా ఉండాలి అని అనుమానాలు ఉంటాయి. ఇవన్నీ జానపదులు అంటారు. జానపదులు అంటే మన మన పూర్వీకులు వారి దినచర్యలో కొన్ని భాగాలుగా ఉండేవి. ఇవి శాస్త్రాల్లో ఉన్నాయంటే కొన్ని శాస్త్రాల్లో ఉండవు. ఇవి అనుభవంతోనూ మన కుటుంబ పెద్దలు చెప్తూ ఉంటారు కొన్ని. అందులో ఈరోజు కొన్ని విషయాలు ఈ షార్ట్ వీడియో తెలుసుకుందాం. మనకి కాళ్ళకున్న గోళ్ళతో భూమిని రాయకూడదు, ఇది మొదటి పాయింట్. అలాగే నడుము కింద నుంచి అంటే బొడ్డు భాగం నుంచి కింద భాగంలో నూనె రాసుకొని ఆ పైన తలంటి స్నానం చేయకూడదు. అక్కా చెల్లెళ్ళు ఇంటికి వచ్చినప్పుడు అతిథి గృహం నుంచి కానీ కోపంగా, అంటే మనం మన ఇంటికి వచ్చినప్పుడు కోపంగా కానీ దురుసుగా వెళ్ళకూడదు. ఆదివారం పూట సూర్య సంక్రమణం రోజున, అమావాస్య నాడు శారదకర్మలు చేసిన రోజు బట్టలు ఉతుక్కోకూడదు. అలాగే ముఖ్యంగా ఏంటంటే చాలామందికి ఏంటంటే తెలియదు, ఇవన్నీ తెలుసుకుని చేయడం వల్ల ఫలితాలు ఉంటాయి చెప్తున్నాను. ఒకవేళ అలా చేస్తే మరి ఏం జరుగుతుందయ్యా? కొన్ని సందర్భాలలో మనకి మనం తెలియకుండానే ఒక మహా అనారోగ్యాన్ని తెచ్చుకుంటాం, బాధలు తెచ్చుకుంటాం. ఈ విషయాన్ని ఎవరు చెప్పారని శాస్త్రంలో ఉందంటే యమధర్మరాజు సావిత్రీదేవితో చెప్పి ఉన్నాడని శాస్త్రంలో చెప్పింది. అలాగే నది కానీ బావిల్లో కానీ సముద్రాల్లో కానీ పుణ్యస్నానాలు చేసి ఇంటికి వచ్చాక కాళ్ళు కడుక్కొని లోనికి వెళ్ళాలి. లేదంటే ఆ నది సముద్ర స్నానాలు చేసిన వారి దోషాలు, అందులో ఒకవేళ ఎవరైనా స్నానం చేసి ఉన్నప్పుడు వాళ్ళ దోషాలు పాపాలు మీ కాళ్ళకు అంటుకొని మీ గృహంలోకి వచ్చేస్తాయని శాస్త్రం చెప్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే ఖచ్చితంగా మనం బయటికి వెళ్ళి ఇలాంటి స్నానాలు చేసినప్పుడు ఇంటికి వచ్చినప్పుడు ఖచ్చితంగా కాళ్ళు కడుక్కోవాలి. ఈ షార్ట్ వీడియోలో ఇంతే చెప్తాను. నెక్స్ట్ వీడియోలో మరిన్ని విషయాలు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్నా, అలాగే సమస్యలకు సమాధానం తెలుసుకోవాలన్నా వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, nine double four zero five nine three six double five. ఈ నెంబర్ కాంటాక్ట్ చేసుకోవడం మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.